అందరికి నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? మా దాదా ఒక మాట చెప్పాడు. ఏంటంటే, మంచిని 10 మందికి చెప్పు, చెడుని చెవులను చెప్పని. అంటే మంచి ఎక్కువ మందిలోకి వెళ్తే మంచి పెరుగుద్దని దాని ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. ఏంటంతనరా, మంచి మాట కదా అది. ఏది మంచి చెడు చెడు అనుకుంటానరా. ఈవేళ నేను మా వీరఘట్టం బిఎంఆర్ థియేటర్లోన ఛాంపియన్ అనే సినిమా చూశాను. గొప్పగా ఉందండి సినిమా. కడుపు నిండిపోయి, ఎక్కడ చూపెత్తాను అనుకోకండి, గుండె కూడా నిండిపోయింది, గుండె నిండిపోయింది, కడుపు నిండిపోయింది. ఎంత అద్భుతంగా ఉందంటే సినిమా. ఈ మధ్యకాలంలో కాదు, కొన్ని సినిమాలు చూస్తుంటాం మనం, మితిమీరిన రక్తపాతం, అంటే అవసరం లేని రక్తపాతం, ఎంత ఉండాలో అంత అయితే ఓకే. అలాగే చిన్నపిల్లలతోని పెద్దోళ్ళని తిట్టించి అది కామెడీగా చెప్పడం, లేదంటే కాస్త వల్గర్ లాంగ్వేజ్, కుటుంబ సమేతంగా చూడలేని సినిమాలు కొన్ని వస్తున్నాయి. అలాంటి సందర్భాల్లో కొన్ని కొన్ని అత్యద్భుతమైన సినిమాలు వస్తూ ఉంటాయి. సీతారామం, మహానటి, ఆ సినిమాలు తీసినటువంటి నిర్మాతలే ఈ సినిమా తీశారు, ఛాంపియన్. చాలా బాగుందండి సినిమా. ఇది ఎంత అంటారా, ఎంత బాగుందంటే 3 గంటల సినిమా, దగ్గర సుమారు 3 గంటలు ఉంటుంది. 3 గంటలైన బోర్ కొట్టదండి. స్టోరీ కల్లా లేట్ లేదు, మనకు తెలిసిన స్టోరీయే, అంటే నిజంగా జరిగిన స్టోరీ. మనకు తెలంగాణ ప్రాంతంలో బైరాన్పల్లి అనే ఒక ఊరుంది. మహావీరులు పుట్టిన ఊరది. ఏటి మహావీరులు అనుకుంటానరా, భారతదేశాన్ని మొత్తానికి స్వతంత్రం వచ్చి ఒక ప్రాంతానికి, అంటే హైదరాబాద్ సంస్థానానికి వాళ్ళు సొంత దేశంగా ఉంటామని స్వతంత్రాన్ని ఒప్పుకోకపోతే ఆ నిజాం నిరంకుశత్వానికి, ఆ రజాకారుల తాలూకు రాక్షసత్వానికి బలైపోయినటువంటి ప్రాంతాల్లో ఈ బైరాన్పల్లి ఒకటి. మన పక్కనే మనలాంటి ఒక వ్యక్తి స్వేచ్ఛగా బతుకుతుంటే ఎటంతనరా, మన పక్కన ఉన్న స్వేచ్ఛగా బతుకుతుంటే మనకు స్వేచ్ఛ లేకపోతే అంత బాధగా ఉంటుందండి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి, అంటే మన దేశం మొత్తానికి స్వతంత్రం వచ్చినప్పటికీ ఆ ప్రాంతానికి స్వతంత్రం రాకపోయేసరికి వాళ్ళ పరిస్థితి అది. అయితే ఆ ఊరిని రక్షించుకోవడం కోసం, స్వతంత్రం సంపాదించుకోవడం కోసం స్వేచ్ఛగా, అంటే ఆ నిజాం యొక్క నిరంకుశత్వాన్ని ఎదురొడ్డి పోరాడడానికి సుమారు 118 మంది బలైపోయారట. అట కాదు, నిజం, బలైపోయారు. ఎంత దారుణమండి. కానీ వాళ్ళు వీరులు. ఇప్పటికీ ఆ రోజు ఈరోజు ఈవేళ కూడా వాళ్ళ గురించి చెప్పుకుంటామంటే వాళ్ళు హీరోలు, వీరులు, వాళ్ళు అమరవీరులు. లాల్ సలాం, లాల్ సలాం చెప్పవచ్చు. అంటే వాళ్ళ యొక్క వాళ్ళ ఊరు కోసం యుద్ధమైనా సిద్ధమే అనుకుని అందులో ఒక పాట ఉంటుంది. సల్లంగుండాలే సల్లంగుండాలే నువ్వు పెళ్ళి చేసుకొని పైలంగుండాలే అని చెప్పి ఒక పాట వస్తుంది. ఆ పాటలోన ఆ ఊరు గురించి సర్వం పోయినా పర్వాలేదు, ఈ ఊరి కోసం ప్రాణాలైనా ఇస్తాం, సిద్ధమే యుద్ధమే అనుకొని చెప్పి అద్భుతం చంద్రబోస్ గారు రాసినట్టున్నారు. అలాంటి కథను తీసుకొని ఈ సినిమా తీశారండి. అయితే మనం సినిమా అంటే చరిత్ర ఏం జరిగిందో ఉండున్నట్టు మనం ఉంటూ మనం చెప్తే మనం చూడం కదా, ఎటెంతనరా ఉండున్నట్టు అయితే మనం చూడం కాబట్టి కొంత కాల్పనికత జోడించారు. ఒక హీరో, ఆ హీరో బ్యాక్గ్రౌండు, ఆ హీరో ఎవరో కాదు, రోషన్. ఎవరి రోషన్ అనుకుంటానరా? ఇంతకుముందు 2-3 సినిమాలు చేసాడు ఈ అబ్బాయి. ఎవరో కాదు, మన ఆమె హీరోయిన్ ఊహ, పెళ్లి సందడి లాంటి అత్యద్భుతమైన సినిమాలు తీసిన శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయే Roshan. ఆమె సినిమా గురించి చెప్పాలంటే నేను శ్రీకాకుళంలో మొట్టమొదటి చూసిన సినిమా ఆమె 94లో 94, 95 ప్రాంతంలో. అంటే పోకిరి రాజా సినిమాకి వెళ్దామని బయలుదేరాను. సూర్యమహల్లో ఆ సినిమా ఆడుతుంది. పోకిరి రాజానా? పోకిరి రాజే. అది హౌస్ఫుల్ అయిపోయింది. పక్కనే చంద్రమహల్లో ఆమె ఆడుతుంది. ఆమె మరి ఎందుకని ఏదో మన సినిమా కదా మనకు కావాలి, వెళ్ళాను. అద్భుతం. ఆమె ఫస్ట్ సినిమా ఎంత చక్కగా యాక్ట్ చేసింది. ఈవీవి సత్యనారాయణ గారి సినిమా, మంచి మెసేజ్ ఉన్న సినిమా. అంటే వితంతు పునర్వివాహాలకి ఒకప్పుడు వాటి కోసం పోరాటం చేసేవాళ్ళు. ఈ సినిమాలో చూపించారు. అదే దాని కాల్పనికత ఉన్నప్పటికీ గొప్పగా తీసాడు ఆయన సినిమా. ఏంటి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోను అనుకోకండి, కానీ ఆమె తాలూకా అబ్బాయి కదా. అలాగే పెళ్లి సందడి సుమారు అదే 95, 96 ప్రాంతంలో వచ్చింది పెళ్లి సందడి కూడా. ఏమి పాటలు, రాఘవేంద్రరావు గారు అత్యద్భుతమైన పాటలు. మేము 10th class పరీక్షలు రాస్తుంటే ఒక పక్క పాటలు వినబడేవి. ఈ పరీక్షలు రాస్తామా పాటలు ఎంతమా, నవమన్మధుడా అతి సుందరుడా, మరి చెప్పకండి ఆ పాటలు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, అద్భుతమైన హీరో హీరోయిన్లు. వాళ్ళ అబ్బాయి రోషన్. ఈ రోషన్ నాకు తెలిసి ఈ సినిమాకి ఈ రోషన్ అనే అబ్బాయే కరెక్ట్. ఏంటి కరెక్ట్ అనుకుంటాను రేటే ఆ అబ్బాయి తనకు ఫేసు, ఆ కొద్దిగా కళ్ళు కూడా తెల్లగా ఉండి పిల్లి కళ్ళులాగా ఉంటాయి. ఆంగ్లో ఇండియన్ కుర్రాడు కావాలి ఆ కథకి. ఎటంతనరా ఆ కథ, ఆ కుర్రాడు అయితే కరెక్ట్. మరి బాగా పెట్టారు అబ్బాయిని. సుమారు 3-4 సంవత్సరాలు కష్టపడినట్టున్నాడు కుర్రాడు. చాలా బాగా యాక్ట్ చేసాడు, గొప్ప డ్యాన్స్లు వేసాడు, ఫైట్లు కూడా బాగా చేసాడు, చాలా కష్టపడ్డాడు. హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు ఆ కుర్రాడికి. అయితే అది స్టోరీ ఏదండి. అయితే ఏంటి ఈ సినిమా తల గొప్పతనం మీరు అనొచ్చు. ఇందులో ఎలాంటి డబుల్ మీనింగ్ డైలాగులు ఉండవు, ఒరిజినల్ స్టోరీ. ఆ స్టోరీకి ఒక కొంత కాల్పనికత జోడించిన చాలా చక్కగా డ్రామా నడిపించారు. పాటలు అయితే అద్భుతం. సల్లంగా ఉండాలి ఆ పాట ఆల్రెడీ చెప్పాను. గిర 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 ఆ పాట ఒకటి. అలాగే ఇంకో 2-3 పాటలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మిక్కీజే మేయర్ గారు ఆయన అద్భుతమైనటువంటి సంగీతం. అలాగే చంద్రబోస్ గారు, కాసర్ల శ్యామ్ గారు వీళ్ళు రాసినటువంటి పాటలు.
సినిమాలు, ఇలాంటి సినిమాలు రావాలి. అయితే ఇలాంటి సినిమాలు రావాలంటే మనం వీటిని చూడాలి, సినిమా థియేటర్లోనే చూడాలి. మళ్ళీ మళ్ళీ మనం టీవీలో చూసేద్దామంటే టీవీలో చూడవచ్చు, రెండోసారి చూసుకోవచ్చు. ఇలాంటి సినిమాలు మన హాల్లో చూస్తే వాళ్ళకు కూడా సినిమాలు తీయాలనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సినిమాని బతికించుకోవాలి, ఇలాంటి సినిమాలు మనం ఖచ్చితంగా బతికించుకోవాలి. డబుల్ మీనింగ్లు లేవు, ఫ్యామిలీతో చూడొచ్చు, మంచి పాటలు, చరిత్రను చూపించారు. చూసినంతసేపు కూడా మనకి కొన్ని సన్నివేశాల్లో కళ్ళమ్మటి నీరు వస్తాయి, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. చాలా చాలా అంటే వాళ్ళ ఊరి కోసం పోరాటం చేసే వీరులు ఎలా ఉంటారో మనం స్వతంత్ర సమరయోధుల్ని చూడలేదు, ఆ అమరవీరులు మనం ఎంతమంది చూడలేదు, కొన్ని త్యాగాలు చేసినటువంటి వీరుల్ని, ఆ వీరుల్ని ఇందులో చూపించారు. సినిమా అది సినిమాటిక్గా ఉంటే ఉండొచ్చు, కానీ రియల్ స్టోరీయే కదా. అలాగే అందులో వాళ్ళకి హెల్ప్ చేసేటటువంటి అంటే అప్పట్లో ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి క్యారెక్టర్ కూడా చూపించారు. ప్రకాష్ రాజ్ గారు ఏమో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి క్యారెక్టర్. చాలా అద్భుతంగా ఉందండి సినిమా. చూడాలి, ఇలాంటి సినిమాలు మనం చూడాలి, కంపల్సరీగా చూడాలి. మీ అందరినీ ఈ సినిమా చూడమని నేను చెప్పేది. ఎందుకు మనం ఇంతకుముందు చూసాం మహానటి, సీతారామం, ఎంత ఎంత బాగున్నాయండి సినిమాలు. హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు. ఇవి కదా సినిమాలు. కొన్ని సినిమాలు వల్గర్ లాంగ్వేజ్తోని అంటే ఆటోమేటిక్గా పక్కకు వెళ్ళిపోతాయిలేండి. ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు పక్కకి వెళ్తాయి, తప్పదు. చెప్పాను కదండి ఇందులో ఉన్న పాటలు గొప్పగా ఉంటాయని. సల్లంగా ఉండాలే సల్లంగా ఉండాలే, పెళ్లి చేసుకొని పైలంగుండాలే, సల్లంగుండాలే సల్లంగుండాలే, పిల్ల పాపలతోటి పచ్చంగుండాలే. నవ్వుతూ నువ్వుంటే నిన్నెట్టా సోతా అంటే కట్టాలల్లా కన్నీలల్లా ఎంతో సంబురం. ఇస్తాం నీకై పానమే, చేస్తాం నీకై యుద్ధమే, బతుకిక ఊరి కోసమే. డమ్మ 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 డోలే మోగాలే, గుమ్మ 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 గోలే పెరగాలే. ఊరంతా ఒక్కిల్లు, ప్రేమంతా పందిల్లు, మంచే అయినా చెడ్డే అయినా వస్తామందరం. పట్టేయాలి పంతమే, పొంగించాలి రక్తమే, బతుకిక ఊరి కోసమే. డమ్మ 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 డోలే మోగాలే, గుమ్మ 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 గోలే పెరగాలే. అది సినిమాని అందరం చూడండి. మీకు నచ్చితే, మీకు కంపల్సరీ నచ్చుద్ది. నచ్చితే ఇంకా నలుగురు చెప్పండి, వాళ్ళు కూడా చూస్తారు. ఉంటారండి అయితే.